Hello friends, welcome to SN Media Telugu YouTube channel. రెండు తెలుగు రాష్ట్రాల వెదర్ అప్డేట్స్ తెలుసుకుందాం. ముఖ్యంగా తెలంగాణ, ఆంధ్రప్రదేశ్లో ఇవాళ ఏ జిల్లాల్లో వర్షాలు పడతాయి దానికి సంబంధించిన వివరాలు తెలుసుకుందాం. బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడనం అయితే కొనసాగుతుంది, దానికి సంబంధించిన వివరాలు తెలుసుకుందాం. వీడియోనైతే చివరి వరకు చూడండి. వీడియోలోని ఇన్ఫర్మేషన్ నచ్చితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక టాపిక్లోకి వెళ్ళిపోదాం. ఒడిశా తీరానికి ఆనుకొని వాయువ్య బంగాళాఖాతంలో అల్పపీడనం అయితే కొనసాగుతోంది. ఇది వచ్చే 24 గంటల్లో ఒడిశా మీదుగా నెమ్మదిగా కదిలే అవకాశం ఉన్నట్లు తెలిపింది. ముఖ్యంగా పశ్చిమ వాయువ్య దిశగా కదిలే అవకాశం ఉన్నట్లు వాతావరణ శాఖ అధికారులు అంచనా అయితే వేస్తున్నారు. ఇక దీని ప్రభావంతో ఏపీ మరియు తెలంగాణలో మోస్తరు నుంచి భారీ వర్షాలు పడతాయని తెలిపింది. అక్కడక్కడ అతి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉన్నట్లు కూడా హెచ్చరికలు జారీ చేసింది. ఇక దీని ప్రభావంతో ముఖ్యంగా తెలంగాణలో ఇవాళ పలు ప్రాంతాల్లో అతి భారీ నుంచి అత్యంత భారీ వర్షాలు కురుస్తాయని రెడ్ అలర్ట్ అయితే ఇచ్చింది. కామారెడ్డి, మెదక్ జిల్లాల్లో రెడ్ అలర్ట్ అయితే ఇచ్చింది. ఇక వీటితో పాటు భారీ నుంచి అతి భారీ వర్షాలు కురుస్తాయని ఆరెంజ్ అలర్ట్ను కూడా జారీ చేసింది. పెద్దపల్లి, జయశంకర్, భూపాలపల్లి, ములుగు, మహబూబాబాద్, వరంగల్, హనుమకొండ, జనగాం, సిద్దిపేట, సంగారెడ్డి, యాదాద్రి, భువనగిరి జిల్లాలకు ఆరెంజ్ అలర్ట్ ఇచ్చింది. ఇక భారీ వర్షాలు అనేది ఆదిలాబాద్, ఆసిఫాబాద్, మంచిర్యాల, నిర్మల్, నిజామాబాద్, సూర్యాపేట, నగర్ కర్నూలు, జగిత్యాల, రంగారెడ్డి, వనపర్తి, రాజన్న సిరిసిల్ల, హైదరాబాద్, నారాయణపేట, జోగులాంబ గద్వాల్, కరీంనగర్, మేడ్చల్, మల్కాజ్గిరి, భద్రాద్రి కొత్తగూడెం, వికారాబాద్, ఖమ్మం, మహబూబ్ నగర్, నల్గొండ జిల్లాలకు ఎల్లో అలర్ట్ని అయితే ఇచ్చింది. ఇక ఆంధ్రప్రదేశ్లో కూడా భారీ వర్షాలు కురుస్తాయని తెలిపింది. ముఖ్యంగా కృష్ణా జిల్లాలో భారీ వర్షాలు నమోదయ్యే అవకాశం ఉందని. ఇక వీటితో పాటు ఏలూరు, శ్రీకాకుళం, ఎన్టీఆర్, విజయనగరం, గుంటూరు, పార్వతీపురం మన్యం, పశ్చిమ గోదావరి, అల్లూరి సీతారామరాజు జిల్లాల్లో మోస్తరు నుంచి భారీ వర్షాలు పడతాయని తెలిపింది. ఇక మిగతా జిల్లాల్లో తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురిసే అవకాశం ఉన్నట్లు హెచ్చరికలు జారీ చేసింది.